కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
Welcome to iDreams Media. చాలా మందికి సర్పదోషం ఉంది, నాగదోషం ఉంది. ఎన్ని పరిహారాలు చేసినా, ఎలాంటి హోమాలు చేసినా ఫలితం రావటం లేదు. నాగదోషం కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ చాలా మంది భక్తులు అనేక దేవాలయాల్ని సందర్శిస్తుంటుంటారు. సో అలాంటి వారి కోసం నాగదోషాన్ని, అదేవిధంగా కుటుంబంలో ఉన్న కష్టాలను తొలగించేందుకు విజయనగరం జిల్లాలో చీపురుపల్లి నియోజకవర్గంలో రామలింగాపురం పుర్రైవలస గ్రామంలో వెలసిన శ్రీ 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 మానసాదేవి నాగశక్తి అమ్మవారిని దర్శించుకుంటే చాలు, ఎలాంటి కష్టాన్నైనా కోరికలు తీర్చే కల్పవల్లిగా ఫలితాలను ఇస్తున్న అమ్మవారిని దర్శించుకోవడం కోసం అనేక రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఒకసారి అమ్మవారి ఆలయం యొక్క విశిష్టతను తెలుసుకుందాం రండి. ఈ చెట్టు వద్ద మనసులో కోరికను కోరుకొని ఒక చిట్టి రాస్తే చాలు, అలాంటి కోరికలు అంటే ఏదైతే మంచి కోరికను శుభాల కోసం మనం కోరుకుంటామో అలాంటి కోరికని అమ్మవారు మనసారా దీవించి ఫలితాన్ని అందిస్తారని భక్తులు నమ్ముతూ ఇక్కడ చిట్టీలు కూడా కడుతున్నారు. సో అడుగుదాం ఎక్కడి నుండి వచ్చారో. మేడం, ఎక్కడి నుండి వచ్చారండి?
మేము ఒరిస్సా బరంపూర్ నుండి వచ్చామండి.
ఓకే, అంటే ఇక్కడ అమ్మవారు ఉన్నారని ఎలా తెలిసింది?
ఇలాగే వీళ్ళు వాళ్ళు చెప్పి అమ్మవారి కోసం అన్ని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చామండి.
అంటే అమ్మవారి విశిష్టత అంటే
మనసులో కోరికలు తీరుస్తుంది కాబట్టి మానసాదేవి అని అంటారండి. నాగశక్తి స్వరూపిణి అనుకుని అంటారు.
సో అమ్మవారిని దర్శించుకున్నారా?
దర్శించుకొని వచ్చామండి.
ఎలా అనిపించింది అమ్మవారి ముగ్ధ మనోహర రూపం చూస్తే?
ఇక్కడ చాలా చాలా కలగలగన ఫేస్ తో చాలా బాగుందండి.
ఎలా అనిపించింది? ఉత్తరాంధ్ర అనేసరికి ఇది దేవతల భూమి. ఇక్కడ అడుగడుగునా ఉన్న దేవతకి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఎంతో మంది దేవతామూర్తి విగ్రహాలకు ప్రత్యేకత ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న విజయనగరం జిల్లాకి ఉందని ఇక్కడ మానసాదేవి ఆలయాన్ని చూస్తే ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది అనుకుంటా. సో మనం ఎంట్రన్స్ రాగానే మన ముందు అమ్మవారికి ప్రతిరూపంగా కొలిచే ఒక వృక్షం అయితే మనకి కనిపిస్తుంది. సో ఎలాంటి కోరికనైనా మనసారా అమ్మవారిని స్మరించి ఒక చిట్టి రాసి అక్కడ కడితే చాలు. సో 21 వారాల్లో ఫలితాన్ని అమ్మవారు తప్పకుండా ఇస్తారు అనేసి ఇక్కడ భక్తులకి చాలా విశ్వాసం. సో మనం అమ్మవారి ఆలయంలోకి ఎంటర్ అవుతున్నాం. సో అమ్మవారి ముగ్ధ మనోహరమైన రూపాన్ని ఒకసారి సందర్శిద్దాం రండి.
భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న మానసాదేవి నాగశక్తి అమ్మవారి యొక్క లీలల గురించి తెలిపేందుకు భక్తులు కూడా ఉన్నారు. సో ఎన్నో ఏళ్ళుగా భక్తులు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వారికి కలిగిన శుభ ఫలితాలను కూడా మనతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. సార్ నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అండి. మేము ఇక్కడికి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇన్నేళ్ళుగా ఎందుకు ఇలా ఉండిపోయానా, 6 సంవత్సరాలు ఎంప్లాయ్ అవ్వలేకపోయానా అనేసి బాధపడుతుండేవాడిని. ఈలోపు మా మిస్సెస్ గారికి వాళ్ళ ఫ్రెండ్ ద్వారా తెలిసింది, పలాని పుర్రేవలస మరి రామలింగాపురం మధ్యలో ఉన్నటువంటి మానసాదేవి నాగశక్తి అమ్మవారి దగ్గరికి మా ఫ్రెండ్ వెళ్ళింది. ఆమె కోరిక బాబు పుట్టాలని ఆవిడ కోరుకుండేది. ఆ ద్వారా వాళ్ళ వంశం వారసుడు వచ్చాడు మాయ, మనం కూడా ఒకసారి ఇలా అమ్మవారిని దర్శించుకుందాం అన్నారు. కానీ మా మిస్సెస్ గారు అయితే మా మేనల్లుడు యాక్సిడెంట్ రూపంలో మాకు 18 ఏళ్ళ మేనల్లుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వాలి. యాక్సిడెంట్ అకస్మాత్తుగా అమ్మవారు వేరే అమ్మవారి దగ్గరికి వెళ్తుండగా ఆటో ప్రమాదంలో చనిపోయారు. అదే రూపంలో మళ్ళీ మాకు బాబు రూపంలో మళ్ళీ మాకు పుడితే బాగుందని మా మిస్సెస్ మొక్కుకున్నారు. నేనైతే మాత్రం ఆ కంపెనీలోనే ఎంప్లాయీగా పనిచేయాలని నా కోరిక. ఇద్దరం కలిపి 9 వారాలు ఎన్ని పనులున్నా అడ్డంకులున్నా వచ్చేవాళ్ళం. వచ్చి 9 వారాలు మొక్కుకున్న తర్వాత ఒక 6 నెలల తర్వాత అనుకోకుండా నేను ఇంక ఎంప్లాయ్ అవ్వాలనే ఆశ ఒగ్గేసుకున్న తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా ఒకే రోజు నేను కంపెనీ ఎంప్లాయ్ అయ్యాననే వార్త నాకు వచ్చింది. అంతకు ముందు వారం రోజుల క్రితమే మా మేనల్లుడు మళ్ళీ మా బాబు రూపంలో పుట్టడం మాకు జరిగింది.
అంటే ఇంత మహాశక్తి, అంటే ఇంత మహా ఏదైనా కోరిక అనుకుంటే చాలు నెరవేరుతుంది. అమ్మవారికి మనసారా పూజిస్తే చాలు, ఒక ముడుపు కట్టినా లేదంటే ఇన్ని వారాలను మొక్కున్న ఇంత మహిమ గల అమ్మవారు అంటే మన ప్రాంతంలో ఉన్నారని మన గతంలో తెలియకపోయినా ఇప్పుడు భక్తులు అంటే మీ ద్వారా ఇంకో భక్తులకు తెలుస్తుంది.
తెలియకపోవడం నా వలన నాకు ఇలా మేలు జరగడం వలన బాధల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న, పిల్లలు లేకపోయినా, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగోలేకపోయినా, యాక్సిడెంట్లు అవుతున్నా, ఇలాంటి వాళ్ళందరినీ వీలైనంత మట్టుకు అమ్మవారి కోసం కానీ ఇక్కడ ఉన్న పంతులు గారి కోసం కానీ చెప్పి తీసుకురావడం కూడా జరుగుతుంది బలవంతంగా. వాళ్ళకి ఇష్టం లేకపోయినా అమ్మవారికి మొక్కుకొని అమ్మవారే స్వయంగా తీసుకొచ్చినట్టు చేస్తున్నాం. అక్కడికి
అంటే ఒక్కసారిగా ఇక్కడ సందర్శిస్తే చాలు మీ కష్టాలు నెరవేరుతుంది వాళ్ళు అవగాహన కల్పించి తీసుకుంటారు.
కల్పించి తీసుకొస్తున్నామండి. నేనే చాలా మందికి నిదర్శనం. ప్రస్తుతం ఇప్పుడు మా మేనల్లుడు ఎప్పుడు ఇంత రకాలుగా ఎన్ని రకాలుగా వాళ్ళకి అన్ని ఆనందాలు ఉన్నప్పటికీ మనశ్శాంతి లేకుండా పోతుంది. ఆ అబ్బాయిని ప్రస్తుతం లక్ష్మీ గణపతి పంతులు గారి దగ్గరే తీసుకొచ్చి హోమం చేపిస్తున్నాం. అరే
అంటే అమ్మవారి మీద భక్తితో తన్మత్వయంతో అంటే అలా ఫీల్ అవుతున్నారు నేను భక్తుడుగా అని మీరు.
అవునండి, అసలు హోమం చేయాలి పూజ చేయాలని కాదండి, ఇక్కడికి వచ్చి ఈ సన్నిధిలో కూర్చుంటే చాలండి, మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి.
ఎస్, మానసాదేవి నాగశక్తి అమ్మవారికి ప్రత్యేకంగా మంగళవారం శుక్రవారాల్లో పూజలు నిర్వహిస్తే చాలు, ఎలాంటి కోరికలైనా అంటే ఉద్యోగం రావాలన్నా, పిల్లలు కలగాలన్నా, సౌభాగ్యం కలగాలన్నా, అదేవిధంగా ఆరోగ్యం క్షీణించి అనేక ఆసుపత్రులు తిరుగుతున్న వారికి కూడా ఈ అమ్మవారి సన్నిధానానికి వస్తే చాలు, ఎలాంటి కష్టాన్నైనా సరే ఇట్టే చిటికలో తీర్చే మహిమాన్విత గల మానసాదేవి ఆలయానికి అయితే భక్తులు పెద్ద ఎత్తున కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తరించి తీరుతున్నారైతే ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే తెలియజేస్తా ఉంది. శ్రీ మానసాదేవి నాగశక్తి అమ్మవారి ముగ్ధ మనోహరమైన రూపాన్ని దర్శించుకోండి. అమ్మవారి ఆలయ విశిష్టతను కూడా తెలిపేందుకు మన ముందు ఉన్నారు ధర్మకర్తలు శ్రీను గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే తల్లి.
సార్, మానసాదేవి అమ్మవారు అంటే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, ఎలాంటి కష్టాన్నైనా తీరుస్తారు. అమ్మవారిని మనసారా స్మరిస్తే చాలు, ముడుపు కట్టినా లేదంటే ఒక చీటీ రాసి అమ్మవారికి సమర్పించినా చాలు, ఎలా అయినా సరే మన కోరిక నెరవేరుతుంది అనేసి ప్రగాఢ విశ్వాసం భక్తులకి. సో అమ్మవారు ఇక్కడంటే ఊరి మధ్యలో పొలాల మధ్య ఉన్నారు. అసలు ఎవరు చూసారు, ఎప్పుడు వెలిసారు, కొంచెం ఆలయ విశిష్టత గురించి కూడా తెలుసుకోవాలి.
తప్పకుండా తల్లి. నమస్తే అమ్మ. అమ్మవారు మనకొచ్చి మనకి భారతదేశంలో రెండు చోట్ల ఉన్నారమ్మా. ఒకటి ఉత్తర భారతదేశంలో హరిద్వార్లో బిల్వ పర్వతంపై బిల్వపత్ని స్వరూపిణిగా మొట్టమొదటిగా వెలిసి ఉన్నారమ్మా. మళ్ళీ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగపురము మరియు పుర్రేవలస గ్రామాల మధ్య స్వయంభూ శక్తి స్వరూపిణిగా, త్రికార జ్ఞాన స్వరూపిణిగా, నాగులకి అధిష్టాన దేవతగా, సంతాన దేవతగా, కళ్యాణ దోష నివారణగా, పిన్నింటి వారింట పంట పొలములో పుట్టలో నాగబంధమై వెలిసి ఉన్నాను, నన్ను బయటికి తీసి ప్రతిష్ఠించి చెప్పి 5 తరాలుగా మా పెద్దలకి కనిపించినా ఎవరూ దాన్ని తీసేంత సాహసం చేయలేపారట. ఈ తరంలో మా తమ్ముడికి పిన్నింటి శివకి స్వప్నంలో కనిపించి చెప్పిన తర్వాత అమ్మవారిని ఏరికోరి పిన్నింటి వారంటే నేను వెలిసి ఉన్నాను, ఆ భాగ్యం అనేది ధర్మకర్తలుగా మీ కుటుంబానికి ఉంటుంది, అని చెప్పి అమ్మ చెప్పడం జరిగిందమ్మ. చెప్పిన తర్వాత పండితుల సమక్షంలో బ్రాహ్మీ ముహూర్తంలో బ్రహ్మ గడియల్లో తల్లి కోరుకున్న విధంగా ఆ యొక్క నాగబంధం ఏదైతే ఉందో ఆ నాగబంధాన్ని బయటకు తీసి ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిష్ఠించిన తర్వాత అమ్మ నాన్న నేను ఇలా ఉంటానని చెప్పిన తర్వాత అమ్మని తయారు చేసి పెట్టడం జరిగింది. మానసాదేవి నాగశక్తి రెండు స్వరూపాలు కలిసి మానసాదేవి నాగశక్తి స్వరూపిణిగా దక్షిణ హరిద్వారగా నామకరణం చేస్తూ ఈ యొక్క ఆలయాన్ని నడిపించుకుంటానని చెప్పారు అమ్మ. ఒక రైతు కుటుంబానికి అవకాశం ఇస్తున్నాను అని చెప్పారు. స్వప్నంలో కనిపించి చెప్పిన తర్వాత 2019 జూన్ 24కి అమ్మ ప్రస్థానం మొదలయ్యేటట్టుగా ఇక్కడంతా కూడా చేయడం జరిగింది. అమ్మని అడిగే విధానంలో అసలు ఏంటమ్మా మేము మరి శాస్త్రం తెలియదు మాకు, ఎలా చేయాలంటే అనేది ప్రతిదీ కూడా నా యొక్క వయసు పెరిగే కొలిది ఇక్కడ స్థానం అనేది స్థాన బలం పెరిగే కొలిది ఇక్కడ జరిగే పూజలు అభిషేకాలు మొదలు బట్టి తత్వం అనేది ప్రతి ఒక్కరికి నన్ను దర్శించే వాళ్ళకి అర్థమవుతుందని చెప్పారు. ఆ విధానంలో అమ్మ చెప్పిన విధంగా ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం బ్రాహ్మీ ముహూర్తంలో బ్రహ్మ గడియల్లో అమ్మవారి దగ్గర శ్రీచక్ర రచన చేసి మన యొక్క గోత్రనామాలు చదివి దోష నివారణార్థం పూజ చేయడం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు అంత ఆ సమయంలో మరి భక్తులు వస్తుంటారా, మరి గోత్రనామం ఎలా చదువుతారని. అందుకని పండితులకి ఇద్దరికి ఒక విధానంగా అంటే జప రూపంలో ధ్యాన రూపంలో సంకల్పం చెప్పి, అమ్మా ఎవరైతే నీ దర్శనార్థమై శరణార్థమై వస్తారో నీకు తెలుసు గనుక మాకు తెలియదు గనుక ఆ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సమస్త దోషాలు తొలగిపోయేటట్టుగా నీ యొక్క శక్తి ముక్తినిచ్చి ప్రపంచ నలుమూల నీ ఆధీనంలో ఎక్కడున్నా వాళ్ళని ఆధీనంలో ఉంచి నీ దగ్గరికి రప్పించుకుంటూ సమస్త దోషాలు తొలగిపోయేటట్టుగా నడిపించమని చెప్పి అస్మిన్ దేశ అస్మిన్ రాష్ట్ర అస్మిన్ గ్రామాన్ని నానా గోత్రస నామ గోత్రస అని చదివి బ్రాహ్మీ ముహూర్తం పూజ చేస్తారండి. ఇది ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మాత్రమే అటువంటి భాగ్యం అమ్మ ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ఇవ్వడం జరిగింది. ఉదయం 3:45 నుంచి 5:30 గంటల మధ్య సమయంలో ఈ పూజ చేయడం జరుగుతుంది. ఇది చేసి మనం చూస్తున్న అమ్మ స్వరూపానికి నిజ రూపంలో పంచామృతాలు, పసుపు కుంకాలు, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగని ఎవరికి ఈ అభిషేకం చేయండి అని ఎంతవరకు కూడా ఎవరికి చెప్పలేదు. నాన్న ఎవరైతే నా దర్శనార్థమై శరణార్థమై వస్తారో వాళ్ళకి నా తత్వాన్ని తెలియజేయండి. అది తెలుసుకున్న వాళ్ళు, ఆ విధానాన్ని పట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా నా దగ్గర పూజ చేయించుకుని వెళ్తారని చెప్పారు. అదే విధానం ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
ఆ తత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మంగళవారం కానీ శుక్రవారం కానీ అభిషేకం నమోదవుతుంది. అలాగని ఎవరికీ చెప్పం, కానీ వాళ్ళు చెప్పే సంకల్పాలు, వాళ్ళ కోరికలు దర్శనం చేసేటప్పుడు, అలాగే ప్రదక్షిణ చేసేటప్పుడు, కుంకుమ పూజ చేసేటప్పుడు, అలాగే అభిషేకం, ఈ 4 విధాలుగా కూడా అమ్మ నన్ను కొలిచినా పిలిచినా తలిచినా కొంగు బంగారమై నడిపిస్తానన్నారమ్మ.
ఉత్తరాంధ్ర అనేసరికి అనేక మంది దేవతలకు పుట్టినిల్లు. ఇక్కడున్న ప్రతి అమ్మవారికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అందులో భాగంగానే చీపురుపల్లిలో వెలసిన మానసాదేవి అంటే ఎంత గొప్ప మహిమగల అమ్మవారు. అంటే మీ ఏరియాలో ఇక్కడ ఏదైతే ఉందో రామలింగాపురం పురేవలస గ్రామంలో వెలిసిన తర్వాత ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తుంటుంటారు. సో అమ్మవారి మహిమ చెప్తుంటే ఎలా అనిపిస్తుంది సార్?
ఇక్కడ మహిమ అంటే తల్లి, ఈవిడికున్న ప్రత్యేకత ఏంటంటే పార్వతీ పరమేశ్వరుల కుమార్తెగా, శివమానస పుత్రికగా, శివాత్మికగా, శివశక్తి స్వరూపిణిగా అమ్మ ఏరికోరించుకున్నారు ఈ స్థలాన్ని. అంటే జనరల్గా మన సాంప్రదాయంలో మన దేవతామూర్తుల్లో చూడండి, మీరు ఎప్పుడైనా చూసేటప్పుడు ఎక్కడో దగ్గర సర్పరూపం అనేది ఏదో బాగానే ఉంటుంది అమ్మకి, సగభాగము కొంచెం అనేది ఉండడం వల్ల అదే అనేది ఇక్కడ సంపూర్ణత, సంపూర్ణంగా ఈ స్థలాన్ని ఎంచుకున్నారు. ఈ కలియుగంలో ఏంటంటే మానవ మాతృలుగా మనకున్న దోషం, ఇబ్బందులు, సాధక బాధలు, సమస్యలు, సర్పభయం కానీ, కుజదోషం కానీ, కాలసర్పదోషం, నాగదోషం, రాహుకేతు, గ్రహ పూర్విక, శని పూర్విక, పితృకర్మ దోషాలు, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, మానసిక సమస్యలు, దాంపత్య సమస్యలు, కోర్టు వ్యవహారాలు, ఆర్థిక సమస్యలు, అలాగే ఆడబిడ్డలు రిజిస్టర్లు కాకుండా ఉండిపోయినా, ఒకవేళ రిజిస్టర్ అయిన తర్వాత ఆ సంబంధాలు వచ్చిపోయి ఆగిపోతున్నా, అలాగే 12 సంవత్సరాల పిల్లలకి మాటలు రాని వాళ్ళున్నా, ఇలాంటి వాళ్ళకి ఆ వచ్చి వెళ్ళేటప్పుడు వాళ్ళకి నిదర్శనం అమ్మ చూపించిందని చెప్పి భక్తులు అనుభవాలు చెప్పి వెళ్తున్నారమ్మ. ఆ అనుభవాలు చాలా మంది అంటే ఒకసారి దర్శనంకి వచ్చేటప్పుడు పునర్దర్శనం వెళ్ళేటప్పుడు అయ్యా మేము ఇలా అనుకున్నాం, ఇలా జరిగింది అని చెప్తున్నారు. ఆ విధానంగా అమ్మ మొదటిగా రప్పించుకొని రెండోసారి అనుభవాన్ని చెప్పి పంపిస్తున్నారమ్మ. అలాగని ఎవరికి మనం అడగట్లేదు, కానీ భక్తులు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. నిన్న ఏమైందంటే తల్లి, ఓసీ కుటుంబం, వాళ్ళ కుటుంబంలో అమ్మాయికి టీచర్ జాబు రావాలి. ఆ నాన్నగారికి ఫోన్ చేసి చెప్పిందండి అమ్మ, అమ్మ నాకు నాన్నగారు నాకైతే కట్ ఆఫ్ లో తీసేశారు, జాబ్ రాలేదని చెప్పి. అంటే లేదమ్మా, నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది, ఏ విధానము నన్ను నమ్మకం ఉందంటే, లేదు నాన్న మీరు ఇంకా ఏదో భ్రమలో ఉన్నారు, అయిపోయింది, ఇంకేం లేదని చెప్తే అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారు చెప్పారట, నాకు నమ్మకం ఉందమ్మా అమ్మవారి మీద, ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది. 24 గంటల తర్వాత ఏదైతే కౌన్సిలింగ్ జరిగిందో, ఎక్కడైతే ఈ బోర్డు దగ్గరికి వెళ్ళారు వీళ్ళు జాబ్ వస్తుందో చెప్పడం విషయంలో ఆ అమ్మాయికి ఫోన్ చేసి, అమ్మ you are selected, నీకు ఓసీ కోటాలో ఉద్యోగం వచ్చింది, నీ సర్టిఫికేట్స్ తీసుకొని రామని చెప్పి వెరిఫికేషన్ చేసి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసి, నాన్నగారు మీరు చెప్పింది 100% నిజం, నమ్మకాన్ని నేను కోల్పోయాను, కానీ అమ్మవారు 100% ఉన్నారని చెప్పడానికి నేనే నిదర్శనం. మనవి 200 కుటుంబాలు ఓసీ కుటుంబాలు ఉన్నా నా ఒక్కరికి ఈ రోజుకి నేను టీచర్ జాబ్ సంపాదించగలనంటే అది అమ్మవారు పెట్టిన భిక్షే, ఇది ఎవరి వల్ల కాదు, నీ నమ్మకం, నాకు కూడా నమ్మకం లేదు అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడికి వచ్చి గంట సేపు కళ్ళని నీళ్లు పెట్టి అమ్మవారి దగ్గర ఏడ్చారు. అంటే ఆనంద బాష్పాలు. అలా అలా ఏంటంటే ఎవరికైనా భక్తులు నమ్మకం కోల్పోయినా అసహనంతో ఉన్నా అటువంటి సమయంలో మీలో మీరు ఎవరో ఒక రూపంలో ఆ నిదర్శనాన్ని నేనున్నానని చెప్తారమ్మా. అది ఇక్కడ అమ్మ.
ఎస్ సార్, అంటే ఎవరికి కలగని ఇంతటి మహాభాగ్యం అంటే మీ ప్రాంతంలో అమ్మవారు వెలయడం నిజంగా అదృష్టం అనుకోవచ్చు. ఇంతటి అంటే బృహత్తర కార్యక్రమం, అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం అంటే సాధారణ విషయం కాదు. అసలు ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే గాని ఆలయ ధర్మకర్తగా మీరు వ్యవహరించలేరు. సో ఇంతటి మహాభాగ్యం కలిగిందంటే అంత అమ్మవారి చలవ అనుకోవచ్చా?
అది 100% నిజమమ్మా మీరు చెప్పింది. ఎందుకంటే ఒక గుడి కట్టాలన్నా బడి కట్టాలన్నా వందల వేల మంది సాయం కావాలమ్మా. అటువంటి భాగ్యం ఒక రైతు కుటుంబానికి అమ్మించింది, శాస్త్రం తెలియని వ్యక్తులకి. అంటే ఇక్కడ ఒక దేవరహస్యం ఉందమ్మా. మా అమ్మగారు, మనం జనరల్గా ఏంటంటే మన హిందూ సాంప్రదాయం పుట్టలో పాలు పోస్తాం నాగుల చవితికి కదా, ఒక్కరోజే పోస్తాం సంవత్సరానికి ఒకసారి. కానీ మా అమ్మగారు 15 సంవత్సరాల పుట్టలో పాలు పోస్తాం ప్రతిరోజు. మాకు పాడి ఆవులు ఉండేవి. మరి ఆమెకి దైవం తత్వం విధానం తెలిసిందో తెలియదు, నార్మల్గా తెలియదు. మేము గణపతి సచ్చిదానంద స్వామి డివోటీస్ అమ్మ మామూలుగా. అయితే మా అమ్మ 20 సంవత్సరాల పరివార సేవ చేశారు. ఆ భాగంలో దైవత్వం అమ్మకి ఇముడై ఉంది. మా కుటుంబానికి మొత్తం ఆవిడ శక్తి. ప్రతిరోజు కూడా ఇది ఏదైతే ఉందో అదే ప్లేస్ లో పుట్టలో పాల్పోయడం జరిగింది. కానీ మాకు అంత అవగాహన లేదు మేము చిన్నప్పుడు. 2011లో గణపతి సచ్చిదానంద స్వామీజీ మా ఇంటికి వచ్చారమ్మా. మా అమ్మ పరివార సేవ చేసినందుకు, వాలంటీర్గా చేసినందుకు వచ్చి, రాబోయే రోజుల్లో కనీ విని ఎరగని దైవ కార్యాన్ని మీ కుటుంబం నాంది పలుకుతుందన్నారు. కనీ విని ఎరగని దైవ కార్యం, ఎందుకంటే మానసాదేవి అనేది సౌత్ ఇండియా ఎవరికి తెలియదు, నార్త్ ఇండియన్స్ తెలుసు కానీ సౌత్ ఇండియన్స్ ఎవరికి తెలియదు. అందులో శివమానస పుత్రికని ఎవరికి తెలియదు. మనం పరమేశ్వరి గారు అంటే గణపతి కార్తికేయులు అనుకుంటాం, సుబ్రహ్మణ్యం అనుకుంటాం. అది కూడా అంటే ఇవన్నీ ఏంటంటే అమ్మా, దైవం అనేది మనం రెండు కళ్ళుతో చూసి ఎన్నో మనకు తెలుసు అనుకుంటాం. 1000 కళ్ళు జగన్మాతకి. ఆవిడ ఏరి కోరి ఎంచుకొని పిన్నింటి వారింట పంట పొలంలో పుట్టలో నాగబంధమై వెలుస్తున్నానని చెప్పి మా తమ్ముడికి చెప్పడం, ధర్మకర్తలకి మా అమ్మా నాన్నగారికి రైతు కుటుంబానికి ఇవ్వడం, అలాగే ఈ భూమంతా నేను అనువను ఉంటాను అని చెప్పడం, ఒక ఆడపిల్లగా మా ఇంటి ఉంటానని చెప్పారు. ఆ విధానంలో 56 రోజుల నుంచి 60 రోజులు ఈ ఆలయం కట్టించుకున్నారమ్మా.
చాలా తక్కువ రోజులు అంటే ఒక యజ్ఞం ఇది. అంటే ఆలయం కట్టాలంటే ఒక యజ్ఞాలు యాగాలు అనే విధంగా ఎన్నో సంవత్సరాలు అయితే గాని ఒక ఆలయ ప్రారంభం కాదనమాట.
అవునమ్మా, అవునమ్మా, అవును,
ఎన్ని పూజలు, ఎన్ని నోములు ఎంతో ఫలిస్తే గాని ఇంతటి అంటే తక్కువ రోజుల వ్యవధిలోనే దాదాపు ఎలా లేదని ఒక ఆలయాన్ని నిర్మించాలంటే సంవత్సరం, 2 సంవత్సరాలు, 5-10 సంవత్సరాలు అయినా సరే ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ అతి తక్కువ రోజుల్లో అంటే ఎన్ని రోజుల్లో సార్? వెనక శ్రమ ఎవరిది ఉందంటే ఏం చెప్తారు?
ఇక్కడ శ్రమ అంటే తల్లి కుటుంబ సభ్యులదే చెప్పాలమ్మా. ఎందుకంటే ఇక్కడ ఎవరిని చేయి చాపి ఒక్క రూపాయి కూడా డొనేషన్ అడగని వాళ్ళదమ్మా. నాన్న మీరు మొదలు పెట్టేటప్పుడు పని పూర్తవుతుంది, దానికి ఎటువంటి ఆటంకాలు ఉండవన్నారు. 56 రోజుల నుంచి 60 రోజులు అమ్మ ఈ ఆలయాన్ని కట్టించుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులను ఇక్కడ రప్పించి ఏం చేస్తున్నారు, మేము అలా ఆలయం కడుతున్నాం, ఓకే, అలా వచ్చే విధానం తప్ప ఎవరిని మనం వెళ్ళి ఒకరికి వెళ్ళి మేము గుడి కడుతున్నామని చెప్పలేదు. అలాగే ఈ రోజుల్లో ఒక అడుగు స్థలం కోసం యుద్ధాలు జరిగే రోజులమ్మ.
యా
అలాంటిది ఒక రైతు కుటుంబం ఇంత భూమి కేటాయించడం అనేది మీరు ఎక్కడ వినుండరు. అటువంటి భాగ్యం ఇచ్చి పెన్నింటి రమణ ఈశ్వరమ్మ దంపతులకు ధర్మకర్తల అవకాశం ఇచ్చి 2019 జూన్ 24 నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి కూడా భక్తులు నమ్మే కోరికలు కానీ సంకల్పాల విషయంలో కానీ ప్రతి దాంట్లో నేనున్నానని చెప్పి వాళ్ళ మనసుకే సంకేతాలు ఇచ్చే విధానం అమ్మా.
సార్, ప్రత్యేకంగా అమ్మవారి కోసం మంగళవారం అదేవిధంగా శుక్రవారం ఈ రోజుల్లోని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అలాగే అంటే అమ్మవారి చుట్టూ ప్రదర్శనలు చేస్తే చాలు ఎలాంటి కోరికనైనా అంటే మనకి శుభం కలిగే కోరిక, మన కుటుంబాన్ని కష్టాల నుండి కడతీర్చే కోరికలు మీరు అనేటట్టు ఇన్ని కోరిక ఎందుకు సార్ మంగళవారం శుక్రవారం అనేసరికి అమ్మవారికి ఎందుకు ఇంత ప్రత్యేకత ఉంటుంది?
మంచి ప్రశ్న అమ్మా. అమ్మవారు పుట్టినిల్లుగా మెట్టినిల్లుగా స్వీకరించారమ్మా. మంగళవారం పుట్టినిల్లు, శుక్రవారం మెట్టినిల్లు. అందుకని 2 వారాలు కూడా వారానికి 2 సార్లు. కానీ ఇక్కడ వారానికి అంటే మాకు మంగళవారం ఒక వారం, శుక్రవారం ఒక వారం కింద చూస్తాం. ఆ 2 రోజులు జరగాలని చెప్పారు. ఆ విధానంలో బ్రహ్మగడియల్లో జరిగే విధానం ఈ సమయంలో చేయడం వల్ల అమ్మవారి శక్తి అనేది మన సాంప్రదాయంలో మనం ఎక్కువగా ప్రతి ఒక్క విషయంలో అయ్యవారి కంటే అమ్మవారికి ఎక్కువ ఆలోచనతో చేస్తాం అమ్మ. ఆడవాళ్ళు కానీ సుహాసినులు వీళ్ళందరూ ఏంటంటే ఒక విధానం సంకల్పం చేసేటప్పుడు బలంగా ఈ 2 వారాలకి ఇష్టంగా ఉంటుంది.
ఇష్ట కూడా ఎక్కువగా.
అందులో శుక్రవారం మంగళవారం అనేది. అందుకని ఏంటంటే ఆ 2 రోజులు ఎక్కువ కోరుకుంటున్నాం. ఆ కోరుకునే విధానంలో ప్రతి ఒక్క విషయంలో కూడా ఇప్పుడు మీరు ప్రదక్షిణ అన్నారు. ప్రదక్షిణ ఎందుకంటే ఇక్కడ 27 నక్షత్రాలకి యుగవాహినిగా మనసాదేవి నాగశక్తి స్వరూపిణిగా నన్ను పిలుస్తారు నాన్న. అందుకని మొదటిగా వచ్చినప్పుడు తన యొక్క సంకల్పాన్ని మనసా వాచ కర్మణ ధర్మబద్ధమైన సంకల్పంతో ఎవరైతే నన్ను చూస్తారో, పిలుస్తారో, కొలుస్తారో ఆ తత్వంలో తనకున్న శక్తి నా శక్తితో జోడించే విధానంగా ఆలోచన ఉంటుందో అటువంటి వాళ్ళకి ప్రదక్షిణ చేసేటప్పుడు నా యొక్క మంత్రం ఓం శ్రీ మానసాదేవి నమః అనుకుంటూ వాళ్ళ యొక్క సంకల్పం చెప్పుకుంటూ వాళ్ళు వేసే అడుగులు ఈ 3 విధానంలో ధర్మబద్ధంగా వ్యవహరించినప్పుడు ఖచ్చితంగా చెప్పిన మంత్రం, చెప్పిన సంకల్పం, వేసే అడుగులు ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటానన్నారమ్మా.
భక్తులు కూడా అది నిదర్శనం చాలా మంది మాకు చెప్తున్నారు, అనుభవాలు చెప్తున్నారు. ఎందుకంటే మేము వేసే అడుగుల విధానంలో చాలా మందికి చిన్నపిల్ల రూపంలో కనిపించిందమ్మా. చాలా మంది కూడా ఇదంతా కూడా బంగారు వర్ణంలాగా, తర్వాత గజ్జలు శబ్దంతో ఇవన్నీ కూడా ఇందులో మనసు పెట్టి ఎవరైతే ఆ ధర్మబద్ధమైన సంకల్పంతో అమ్మ నిజంగా ఉన్నారు అని నమ్మి తత్వాన్ని పట్టుకుంటారో, విశ్వసనీయత కలిగి ఉంటారో అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అమ్మ ప్రదక్షిణ చేసి వెళ్ళిన తర్వాత కావచ్చు, పూజ చేసి వెళ్ళిన తర్వాత కావచ్చు, ఇదే రోజు మళ్ళీ పునర్దర్శనం వచ్చేలోపు వాళ్ళకి వాళ్ళ మనసుకి సంకేతాలు ఇస్తుందమ్మా. ఇక్కడ ఏదైనా లోటున్నా, ఇక్కడ ఏదైనా కావాలనుకున్నా, రేపు వాళ్ళ నుంచి ఏదైనా పూజ జరగాలన్నా వాళ్ళకి అనిపించి ఇష్టపూర్వకంగా ఇక్కడ వచ్చి సంతోషాన్ని వ్యక్తపరిచి చేయించుకుంటారమ్మా. అది విధానం.
సార్, మీరు అనేటట్టు అయ్యవారి కన్నా అమ్మవారికి పూజ చేయాలంటే చాలా నిష్ఠతో కూడుకున్నది. అదే విధంగా 57 రోజుల వ్యవధిలోని ఒక పెద్ద నిర్ణయాన్ని పిన్నింటి వారు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇందులో మన కుటుంబ సభ్యులు అంటే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మనం ఇంత బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామంటే అనేక రకాల ప్రశ్నలు, అనేక రకాల సూచనలు, సలహాలు కూడా వస్తుంటాయి. అమ్మవారి ఆలయం అంటున్నాం, అది ఎంతవరకు కరెక్ట్, మనం చెయ్యగలమా లేదా అంటే కొన్ని క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతాయి. చాలా నిష్ఠతో కూడుకున్న వ్యవహారాలు. అందులో మానసాదేవి ఆలయం అనేసరికి అమ్మవారి శక్తి స్వరూపిణి, శక్తి స్వరూపిణి అనేసరికి మనం ఎంత నియమ నిష్ఠలతో కొలవాలో కూడా మనకి తెలిసిన విషయమే అయినప్పటికీ కూడా ఎక్కడో దగ్గర చిన్న మనసులోని అంటే మనం చెయ్యగలమా లేదా అన్న ఆలోచన ఎప్పుడైనా కలిగిందంటారా? లేదు మన అంటే చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుండి, చుట్టాల నుండి కూడా ఇలాంటి క్వశ్చన్స్ ఎప్పుడైనా రైజ్ అయ్యారా?
మంచి ప్రశ్న అమ్మా. చాలా మందికి అమ్మవారి పేరు కూడా పలకలేపారమ్మా. అయితే మాకు ఎప్పుడు కూడా అమ్మవారిలా చూడాలి, మా ఆడపిల్లలా చూసాం మా అమ్మని. ఎందుకంటే మాకు ప్రతిరోజు చేయడం వల్ల మాకు తెలియకుండా రేపు ఏం చేయాలనేది ఒక ఆలోచన, ఏదో ఒక విధానంలో ఇక్కడ ఒక పూల దండ కావాలి, మీరు తెచ్చి ఇచ్చేవారు, ఒక పట్టు చీర కావాలి, దానికి మ్యాచింగ్, అభిషేకం అన్నీ కూడా రేపు జరగబోయేది ఏదో ఒక రూపంలో మాకు వచ్చేస్తుంది ఇచ్చేవారమ్మా. ఆ విధానంలో మాకు ఏంటంటే ఎప్పుడు లోటు అనిపించలేదు. అలాగే మా తమ్ముడు ఉద్యోగరీత్యా ఉండేటప్పుడు ఆర్మీలో తను ఎంఎస్సీ వర్క్ చేస్తున్నారమ్మా ఢిల్లీలో. తన యొక్క సిబ్బంది కూడా ఒక 50 మంది సభ్యులు ఎప్పుడు కూడా అమ్మవారికి వాళ్ళు ఏదైనా చేయాలన్నా ఈ వీడియోస్ అన్ని చూసేటప్పుడు నార్త్ ఇండియన్స్ చాలా మంది ఇక్కడికి వచ్చారమ్మా. వచ్చేటప్పుడు ఆ పవర్ అనేది చెప్పిన తర్వాత మాకు ఫస్ట్ భయం పోయింది, ఓ ఇంత ఉంటుందా అని చెప్పి. అలా ఏంటంటే మనం చేసే విధానంలో కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరైనా అనిపించవచ్చు, కానీ మా కుటుంబ సభ్యులకి మాత్రం మా ఇంటి ఆడపిల్లలకి చూస్తాం. ఎందుకంటే మాకు ఏం అనిపించలేదు. ఎందుకంటే ఏది కూడా ఏదో ఒక వివరణ రూపంలో ఇలాగ మీరు రావచ్చు, వచ్చి అడిగేటప్పుడు కానీ మాకున్న డౌట్ కూడా మీ రూపంలో మాకు ఆన్సర్ వచ్చేది. గురువులు కావచ్చు, ఎవరైనా వచ్చేటప్పుడు ఇంకా తెలియంది ఏమైనా ఉంటే శాస్త్రం పరంగా మాకు తెలియదు కాబట్టి పండితుల రూపంలో ఎవరో ఒకరు వచ్చినా కూడా మీరు చేసింది కరెక్టేనన్నా, మీకు అమ్మిచ్చింది అవకాశం అని చెప్తూ ఉంటే మాకు ఇంకా అంతకన్నా మాకు ఇంకేం భయం అనిపించలేదు. ఎందుకంటే అందరూ వచ్చి మేము చేసింది కరెక్ట్ అంటున్నారు అంటే అనిపించింది. అంటే అమ్మ మేము ఏం చేసినా సరిదిద్దుతుంది, ధర్మబద్ధంగా ఉండేటప్పుడు పూజల్లో పొరపాటులున్నా అమ్మ సరి చేసుకుని వెళ్తుందమ్మా. మీరు చూసారు, ఇంత చక్కగా పువ్వులు, ఇంత చక్కగా అలంకరణ, కట్టిన చీర కట్టకుండా, పెట్టిన పువ్వు పెట్టకుండా ప్రతి మంగళవారం శుక్రవారం ఇలా ప్రత్యేక అలంకరణ ఇస్తుందమ్మా. ఇదమ్మా
సార్, అంటే దేవీ నవరాత్రులు కూడా వస్తున్నాయి. అమ్మవారిని సందర్శించడానికి భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏడాదిలో అమ్మవారికి అంటూ ఒక ప్రత్యేకమైన రోజు, అలాగే ఆ ప్రత్యేకమైన మాసం అంటూ ఏదైనా ఉందా అంటే ఏడాదిలో ఏ ఏ మంత్ లో ఎక్కువగా, ఏ మాసంలో ఎక్కువగా పూజలు నిర్వహిస్తుంటారు? అమ్మవారి శక్తి మరింత ఎక్కువ రెట్టింపు అయ్యేది ఏ మాసం అంటే ఏమని చెప్తారు?
మనకి మన సాంప్రదాయంలో ఏంటంటమ్మా, నాగుల చవితి చాలా విశేషం, అమ్మవారికి ఇష్టమైన రోజు. అలాగే ఈవిడకున్న శక్తి ఏంటంటే, కలియుగంలో ఈవిడకున్న తత్వంలో మన దేవతామూర్తుల్లో ఎవరైతే ప్రధానంగా అయితే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈవిడ ప్రత్యేక కార్యక్రమం చేయడం జరుగుతుందమ్మా. మొదటిగా నాగుల చవితి చేయడం జరుగుతుంది. బ్రాహ్మీ ముహూర్తంలో బ్రహ్మగడియల్లో అష్టోత్తర క్షీరాభిషేకం, అంటే మన భాషలో 108 లీటర్ల పాలాభిషేకం, అలాగే కోటి తలంబ్రాల అభిషేకం ఉంటుందమ్మా. లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరూ బాగుండాలని, సమస్త దోషాలు తొలగిపోవాలని ఇద్దరు పండితులు జప రూపంలో ధ్యాన రూపంలో చెప్పి ఆ అభిషేకము, ఆ తలంబ్రాల అభిషేకం చేయడం జరుగుతుందమ్మా. అలాగే శ్రీమన్నారాయణమూర్తికి వైకుంఠ ఏకాదశికి ఎలాగైతే ఉంటుందో శ్రీమన్నారాయణమూర్తి రూపంలో అమ్మవారికి 1,00,000 తులసి దళాల అభిషేకం ఉంటుందమ్మా. అలాగే రథసప్తమికి సూర్యనారాయణమూర్తి రూపంలో కోటి ఎరుపక్షంతాలతో సూర్యనారాయణమూర్తి రూపంలో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఇది కూడా లోక కళ్యాణార్థం. అలాగే మహాశివరాత్రికి పరమేశ్వర రూపంలో 1,00,000 బిల్వదళ అర్చన అనేది చేయడం జరుగుతుంది. అలాగే అమ్మవారికి వార్షికోత్సవం ఉంటుంది, శ్రావణ మాసోత్సవం ఉంటుంది, కార్తీక మాసోత్సవం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ యొక్క హిందూ సాంప్రదాయంలో ఏవైతే తిథులు నక్షత్రాలను బట్టి వస్తాయో అవన్నీ కూడా ఇక్కడ చేయించుకుంటారమ్మ. ఎందుకంటే ఈ కలియుగంలో చాలా మంది మానవ మాత్రులకి మనం చాలా ఇబ్బందులమ్మ. ఎందుకంటే నాగులు ఉన్న చోట మనం ఉన్నాం, మనం ఉన్న చోట నాగులు లేవు. అందుకని అవి ఉన్న చోట చాలా మంది ఇప్పుడు పుట్టలన్నీ తీసేసి పొలాలని చదును చేసి ఇల్లులు కట్టుకోవడం, ఈ దోషం ఉండేటప్పుడు ఏంటంటే మనశ్శాంతిని కరువు అవుతున్నారు. పిల్లలు లేకపోవడం, వివాహాలు ఆగిపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలాగా దీనివల్ల ఏంటంటే ఆ తత్వాన్ని ఎవరైతే చరిత్రాధారంగా తెలుసుకున్నారో, అలాగే ఈవిడ వచ్చాక తెలుసుకోవడం, ఇది ఎవరైతే వినికిడి పడుతుందో ఖచ్చితంగా ఇది తెలుసుకొని వస్తున్నారమ్మా. ఈ వచ్చేటప్పుడు, ఈ చూసేటప్పుడు ఓ ప్రతిసారి కూడా చేస్తారు అమ్మవారికి, ఒక రోజున కాదు, మంగళవారం శుక్రవారం కాదు, మన హిందూ సాంప్రదాయం ప్రతి పండుగ చేయడం జరుగుతుందని చాలా మంది తెలుసుకున్నారమ్మా. ఆ తెలుసుకొని ఇక్కడ జరిగే విధానంలో భాగస్వామి అవుతున్నారు. ఒకవేళ రాలేకపోయినా కూడా వీడియోస్ రూపంలో చూడగలుగుతున్నారు. అది విశేషం.
Thank you sir. పిన్నింటి వారి పుట్టలో స్వయంభుగా వెలిసిన శ్రీ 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 మానసాదేవి నాగశక్తి అమ్మవారు. నిజంగా అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవేమో అమ్మవారి లీలలు మహిమలు చెప్తుంటే ఇంకా చెప్పినా వినాలని అనిపిస్తుంది. సో ఎవరికైనా ఎలాంటి కష్టమైనా రావచ్చు, కష్టం లేని మనిషి అంటూ కూడా ఎవరూ ఉండరు. సో అమ్మవారిని స్మరించి ముడుపు కట్టి అమ్మవారి ఆలయాన్ని సందర్శిస్తే చాలు, కష్టాన్ని తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ మానసాదేవి నాగశక్తి అమ్మవారిని దర్శించి పునీతులు కండి. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, iDreams media, Vizianagaram.